ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ప్రచారంలో మోడీ Congress మీద కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. Congress పార్టీ అంటే అదొక తుకుడే తుకుడే గ్యాంగ్ అన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది. Congress ది పాకిస్తాన్ ఎజెండా అన్న వ్యాఖ్యలు సాక్షాత్తు భారత ప్రధానమంత్రి ఆయన నోటి నుంచి వచ్చిన మాటలు. ఏం చెప్తారండి?
అంటే రాబోయేది ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు, నాలుగైదు రాష్ట్రాల్లో ఎన్నికలు, జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు కావచ్చు. ఇప్పుడు ఇక్కడ మాటల యుద్ధం కాదు, కావాల్సిందేంటి? చేతల ప్రభుత్వాలు. ప్రజలు కోరుకుంటుంది ఏంటి? వాళ్ళకి ఏంటి, వాళ్ళ సంక్షేమం ఏంటి? bjp అయినా Congress అయినా ఇవాళ ప్రజల్లోకి వినూత్న సంక్షేమ పథకాల ద్వారా వెళ్తున్నాయి. Congress ఒక ఏడు గ్యారంటీలు ఇచ్చినట్టు నిన్న ఏదో సర్వేల్లో కూడా చూసాం, హర్యానాలో కూడా Congress గెలుస్తుందన్న సర్వేలు కూడా మనం వింటున్నాం. అంటే ఇప్పుడు bjp లాంగ్ పీరియడ్ ఇవాళ పవర్లో ఉండటం వల్ల ఇప్పుడు ఇది త్రీ పాయింట్ ఓ ఏది పదేళ్లుగా bjp ప్రభుత్వాలు మనం చూసిన నేపథ్యంలో ఈ ఐదేళ్లలో Congress ని కనుక అణిచేయకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదికి bjp ఏటికి ఎదురీత అవుతుంది. అంటే ఇవాళ Congress పార్టీని నిలదొక్కుకోకుండా అది ఎదగనీయకుండా చేయడంలోనే bjp పెద్దల చాతుర్యం, వాళ్ళ యొక్క సమర్థత ఆధారపడి ఉంటుందన్నమాట. మనం చూసాం బీహార్లో నితీష్ కుమార్, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు బలంపైనే ఇవాళ మోడీ ప్రభుత్వం ఆధారపడిన పరిస్థితుల్లో పోయినటువంటి సీట్లను మళ్ళా రాబట్టుకోవాలి bjp. మళ్ళా ఎక్కడైతే అది బలం తగ్గిందో అక్కడ బలం రెట్టింపు పుంజుకోవాలి. మొన్న ఎలక్షన్స్లో మోడీ ఏమన్నారు? నాలుగు వందలు టార్గెట్గా పెట్టుకున్నారు. ఐదు వందల నలభై రెండు సీట్లలో నాలుగు వందలు మార్క్ దాటాలి. గతంలో ఎప్పుడో ఒకసారి రాజీవ్ గాంధీకి ఎప్పుడో వచ్చింది, ఇందిరాగాంధీ హత్య తర్వాత నాలుగు వందల నాలుగు సీట్లలో ఆయన గెలిచాడు. దాన్ని దాటాలనే లక్ష్యం పెట్టుకుంటే పోయినసారి వచ్చిన సీట్ల కన్నా కూడా అరవై సీట్లు తగ్గాయి. మూడు వందల మూడు సీట్ల నుంచి రెండు వందల నలభై సీట్లకు తగ్గింది ఏది? bjp. ఈ పరిస్థితుల్లో rahul gandhi చాప కింద నీరులా దూసుకొస్తున్నాడు. యాభై సీట్లతో ఉన్న Congress వంద సీట్లకు వచ్చేసింది. మనం చూసాం తొంభై తొమ్మిది సీట్లలో గెలిపించాడు. అంటే అతని పాదయాత్ర సక్సెస్ అయింది. ఆయన్ని ప్రధాని చేసే స్థాయిలో సక్సెస్ కాకపోయినా ఇవాళ rahul gandhi రూపంలో bjp కి ఇవాళ ఒక పెద్ద ఉపద్రవం పొంచి ఉన్న నేపథ్యంలో ఈ ఐదేళ్లు మోడీ పరిపాలన ఎక్కడైతే బలహీనపడిందో bjp అక్కడ రెట్టింపు బలం పుంజుకోవాలి. పేదలు, రైతులు, మహిళలు, యువత అందరినీ కూడా అడ్రస్ చేయాలి. వాళ్ళకి అనుకూలమైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకొచ్చే ఒక గొప్ప అవకాశం రాబోయే ఐదేళ్లు మోడీ పరిపాలన. ఆ దిశగా రైతులు, విద్యార్థులు, తర్వాత మహిళ మద్దతు కనుక పొందగలిగితేనే bjp మళ్ళా రేపు రాబోయే ఫోర్ పాయింట్ ఓనో లేకపోతే మరొక bjp ప్రధానినో చూడగలం. లేకపోతే రాహుల్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో విశ్వరూపం చూపించే అవకాశం కూడా ఉందన్నమాట.